దీర్ఘకాలిక వ్యాధులకు ఆయుర్వేద మందులు శాశ్వతంగా పనిచేస్తాయని వరంగల్ ఆయుష్ ఆర్.డి.డి ప్రమీల అన్నారు. రెండు వేల ఇరవై ఆరు మేడారం జాతరకు విచ్చేస్తున్న భక్తులకు సౌకర్యార్థం వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి మాట్లాడుతూ ఈ వైద్య శిబిరంలో మందులు అందుబాటులో ఉన్నాయని కావున భక్తులు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని కోరారు.
ఆయు తెలంగాణ ప్రభుత్వం ఆయుష్ తరఫున ఆ, ఆ, మేము మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నాము. జనవరి ఆరో తారీఖు నుంచి జనవరి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ క్యాంపులు నిర్వహించబడతాయి. ఆయుర్వేద, హోమియో, యునాని సిస్టమ్స్ నుంచి న్యాచురోపతి ఈ సిస్టమ్ వాళ్ళందరూ ఇక్కడ ఉమ్, ఈ జాతరలో ప్రజలకు సేవ చేయడానికి ఈ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మా పై అధికారులైనటువంటి ఆ, తెలంగాణ ఆ, ఆయుష్ డైరెక్టర్ ఆ, డాక్టర్ శ్రీకాంత్ బాబు గారి ఆదేశానుసారము ఈ క్యాంపులు నిర్వహించడం జరుగుతున్నది. అందరూ కూడా, ప్రజలందరూ దీన్ని అధిక సంఖ్యలో వాడుకొని మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరుకుంటున్నాను.